ఒకటిదేమో రాజకీయ లబ్ధి, ఒకటిదేమో ఆ రాష్ట్రంలో ఆ ప్రజలతో సానుభూతి పొందడానికి ఇతర రాష్ట్రంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రిని, ప్రతిపక్షాలను దుయ్యబట్టడం. ఈ సందర్భంగా నాగార్జున సాగర్కు పక్క నుంచి కాదు, ముడ్డి కింద బొక్కబెట్టి జగన్మోహన్ రెడ్డి రాయలసీమకు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి నీళ్లు తీసుకుపోవాలని చెప్పి అనుకున్నాడు. మామూలు విషయం కాదు. రోజు 2-3 టీఎంసీల నీళ్లు తీసుకుపోవాలని ప్లాన్ వేశాడు. నాగార్జున సాగర్ వద్దకు తుపాకులతో తీసుకుని వచ్చి మమ్మల్ని బెదిరించి మరి, అప్పుడున్న కేసీఆర్ని బెదిరించి మరి రాష్ట్రానికి నీళ్లు తీసుకుపోయిన మొగోడు మొనగాడు జగన్మోహన్ రెడ్డిని సాక్షాత్ రేవంత్ రెడ్డి చెప్పడం.
రాయలసీమ లిఫ్ట్ 797 FRL దగ్గర కట్టిరు అధ్యక్ష. కుండ ఇట్లుంటే కుండకు సైడ్ కు పొక్క పెట్టలే అధ్యక్ష, కింద పెట్టిండు. వీళ్ళు పిలిచి పంచపక్ష పరమాణాలు వీళ్ళు పెట్టిండ్రు, జగన్మోహన్ రెడ్డి వీళ్ళ కింద బొక్క పెట్టిండు అధ్యక్ష. మొత్తం తరలించకపోతుంటే మిన్నకుండా ఉన్న మీళ్ళు మన భూభాగంలో ఉన్న నాగార్జున సాగర్ మీదకి తుపాకులతో జగన్మోహన్ రెడ్డి వచ్చి ఆక్రమించుకుంటే, చేతగాని సన్నాసులాగా ఇక్కడ ప్రభుత్వం చూస్తుంటే, ఇవాళ రాయలసీమలో ఉన్న ప్రాజెక్టుల నుంచి నీళ్లు తరలించకపోతుంటే, ఒక్క పక్కన వాళ్ళు ప్రాజెక్టులు పూర్తి చేసుకుంటుంటే.
రాజకీయాల కోసం లంచాన్ని ఎరవేస్తూ సూట్ కేసులో దొరికిన ఇద్దరు దొంగలు రెండు రాష్ట్రాలని పాలిస్తున్నారని జనాలు అంటున్నారు. మరి ఈ రెండు రాష్ట్రాలని ఈ రెండు సూట్ కేసు దొంగలు ఏం చేయాలనుకుంటున్నారు?
ఎందుకంటే నాకంటే ఎక్కువ గౌరవం పొందిన వాళ్ళు ఎవరూ లేరు. స్వాతంత్రం వచ్చిన తర్వాత కంబైన్డ్ ఆంధ్రప్రదేశ్లో కానీ, విడిపోయిన తర్వాత కానీ.
ఒక పక్క ఈయన ఈ ప్రపంచ చరిత్రలో, ఈ భూమి మీద, ఈ విశ్వంలో నాకంటే మర్యాదస్తుడు ఉండడు, నాకంటే తెలివైన వాడు ఉండడు, నాకంటే రాజకీయాలు తెలిసిన వాడు ఉండడు, నాకంటే రాజకీయ అనుభవజ్ఞులే ఉండదు. ఈ ప్రపంచంలో ఏ మూల ఏది జరిగినా నేను సృష్టించింది, నేను ఆలోచించిందే, స్వాతంత్రం తర్వాత నాకు దక్కిన గౌరవం ఎవరికీ దక్కలేదు అని చంద్రబాబు ఒక పక్క.
మొత్తం ఎంత ఉంటుందంటే వీళ్ళు పెట్టిన లిఫ్ట్ ఇరిగేషన్ చేయడానికి 34 టీఎంసీ. మన వాటా ప్రకారం మనకు వచ్చేది 22 టీఎంసీ. ఏంటి దానివల్ల 20 టీఎంసీ నీళ్లు ఏమైపోతుంది?
ఒక టీఎంసీ కోసం రాష్ట్రాల మధ్యన యుద్ధాలు జరిగినాయి. ఒక 10 టీఎంసీల కోసం దేశాల మధ్యన, ఆఫ్రికాలో దేశాల మధ్యన యుద్ధాలు జరుగుతున్నాయి ఈరోజు. యుద్ధాలు జరుగుతున్నాయి.
తన చేతగాని తనాన్ని కప్పిపుచ్చుకోవడానికి ఏమవుతుంది 20 టీఎంసీల నీళ్లు? ఒక్క టీఎంసీ నీటిని ఎంత పవిత్రంగా, ఎంత వాల్యూగా చెప్పారు లోకేష్ గారు. మరి 20 టీఎంసీ నీళ్ళు ఏమవుతాయి రాయలసీమకు అన్నాడు.